అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్లో బంద్ అంటే BC బంద్ తలపెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా BC బంద్ తలపెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. మా కరీంనగర్లో BC బంద్ ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు నేను మొత్తం తిరిగొచ్చిన BC బంద్ ఎలా జరుగుతుందంటే, బీసీలలో ఉన్న కొంతమంది పాటిస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ BC వర్తక వ్యాపార వాణిజ్య సంస్థలు బంద్ పాటిస్తూ ఉన్నారు. ఇక అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు మాత్రం, నేను కులం దియ్యా, అగ్రవర్గాలకు చెందిన వాళ్ళు మాత్రం యథేచ్ఛగా అన్ని షాపులు వాళ్ళకు సంబంధించిన వర్తక వ్యాపారాలు ఓపెన్ చేసిర్రు. ఇక రెండో అతి ముఖ్యమైన విషయం ఏం తెలుసా, ముస్లింలు ముస్లింలు మొత్తం షాపులన్నీ ఓపెన్ చేసిర్రు. మొత్తం కార్ఖానా గడ్డ, కాశ్మీర్ గడ్డ, నాకా చౌరస్తా, బీకా చౌరస్తా అన్నీ ఓపెన్ చేసిర్రు ముస్లింలు. ఇక్కడ మనం ఫలాలేమో బీసీలలోనేమో ముస్లిం కలపాలంటారు. బీసీలలో ముస్లిం ఇప్పుడు BC రిజర్వేషన్ వస్తేనేమో ముస్లింలకు వాటా పోతుంది, ముస్లింలు వాటా దెబ్బతింటారు, ఫలాలు దెబ్బ. BC రిజర్వేషన్ అమలైతే ఫార్టీ టూ పర్సెంట్ అమలైనా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అమలైనా ముస్లింలకు వాటా పోతుంది, ఫలాలు దెబ్బతింటారు. కానీ బంద్ మాత్రం పాటించరు వాళ్ళు. బీసీల ఇప్పుడు కొంతమంది ముస్లింలు ఉన్న కొన్ని ఉపకులాలు బీసీలలో బీసీలు ఉన్నారు వాళ్ళు, ముస్లింలు ఉపకులాల్లో బీసీలు ఉన్నారు. మరి బంద్ అయితే ఎందుకు పాటించలేరు ముస్లింలు? వాళ్ళు బీసీలు కాదా? బంద్కేమో సహకరి సహకరించరు, వాళ్ళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు. ఒక ఐదారు గంటలు కూడా వాళ్ళు బంద్ చేయలేకపోతున్నారే. మరి ఇదే తెలంగాణ ఉద్యమంలో మీరు చూసారు ముస్లింలు, తెలంగాణ ఉద్యమంలో ఒక్క ముస్లిం యువకుడన్నా చచ్చిపోయిండా? ఆత్మ బలిదానం చేసుకున్నాడా? తెలంగాణ ఉద్యమంలో ఎవ్వరు కూడా ముస్లింలు పాల్గొనలే, ఎంఐఎం పార్టీ కూడా పాల్గొనలే. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ BC ఉద్యమాన్ని కూడా వారు సహకరిస్తలేరు. తెలంగాణ వచ్చిన తర్వాతనేమో ఫలాలు దెబ్బతింటుర్రు. మరి ఇప్పుడు BC reservation కోసం బీసీలు, BC బిడ్డలు త్యాగాలు చేసి కొట్లాడి సాధిస్తే, రేపు సాధించుకుంటే ఫలాలేమో ముస్లింలు తింటారు. మళ్ళా బీసీలకు బీసీలలో బీసీలకు సపోర్ట్ అయ్యారు ముస్లింలు, ఉద్యమాలకు సపోర్ట్ అయ్యారు, కానీ ఫలాలు మాత్రం దెబ్బతింటారు. ఇక్కడ కొట్లాడేది మనం ఓసీ అనో, BC అనో, SC అనో, ST అనో మనం మనం కొట్లాడుకోవద్దు. మనం కొట్లాడు మనం అందరం ఐక్యంగా ఉండాలి. మనం మన హిందువులలో ఉన్న అన్ని కులాల వాళ్ళు ఐక్యంగా ఉండాలి. మనం కొట్లాడాల్సింది కొట్లాడాల్సింది ఎవరి మీద? ముస్లిం మీద కొట్లాడాలి మనం. ఎవరైతే మనకు సహకరిస్తలేరో, మన ఉద్యమాలకు సహకరిస్తలేరో, మన త్యాగాలకు సహకరిస్తలేరో, ఎవరైతే పాల్గొంటలేరో వాళ్ళ మీద కొట్లాడాలి మనం. మనం కొట్లాడేది ముస్లిం మీద కొట్లాడాలి. జర అర్థం చేసుకోండి. కరీంనగర్లో BC బంద్ ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు సహకరిస్తున్నారు, మిగతా వారు సహకరిస్తలేరు, ముఖ్యంగా ముస్లింలు.